పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలో భారీగా నిరుద్యోగం పెరిగిందన్నారు ముఖ్యమంత్రి revanth reddy. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. దీనిలో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ప్రారంభించామన్నారు. ఉద్యోగాల భర్తీని బాధ్యతగా తీసుకుంటామన్నారు. త్వరలో 35,000 కొత్త జాబ్స్కు నోటిఫికేషన్ ఇస్తామన్నారు cm revanth reddy.
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు cm revanth reddy. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లో బీఎఫ్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాంను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ప్రారంభించారు సీఎం. ఇంజనీరింగ్, డిగ్రీ విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్షియల్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా కొత్త కోర్సులు తెస్తున్నామన్నారు.
బిఎఫ్ఎస్ఐ వాళ్లను జనవరిలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదన నచ్చడం వల్ల జీసీసీ అంటే ఎక్కడైతే ఉద్యోగాలు ప్రైవేట్లో లక్షలాదిగా క్రియేట్ చేయగలమో ఆ సెక్టర్ను గుర్తించి బ్యాంకింగ్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ సర్వీస్ విషయంలో కానీ, ఇన్సూరెన్స్ సైడ్ కానీ వాళ్ళకు అవసరమైన కోర్సెస్ కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికే వాళ్ళతో చర్చించి ఒక ప్రణాళికను రూపొందించినాము.
పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు సీఎం రేవంత్. ఇప్పటికే 35,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చామని, త్వరలోనే మరో 35,000 పోస్టులు భర్తీ చేస్తామన్నారు. రాష్ట్రంలోని ఐటీఐలు, పాలిటెక్నిక్ కాలేజీలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మారుస్తున్నామన్నారు. ప్రస్తుతమున్న 65 ఐటీఐలకు కొత్తగా మరో 10 కలిపి మొత్తం 75 ఐటీఐలను ఏటీసీలుగా మారుస్తున్నట్లు చెప్పారు. పాలిటెక్నిక్ కాలేజీలు కూడా అప్గ్రేడ్ చేస్తున్నట్లు తెలిపారు సీఎం.
ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన 90 రోజుల్లోనే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం ఎలా ఉంటుందో ఆ కుటుంబ సభ్యులతో చేరి రాష్ట్ర ప్రభుత్వం ఆనందంలో భాగం పంచుకోవడం జరిగింది. ఆ తర్వాత డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఇతర ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల నియామకాల కోసం దాదాపుగా ఇంకొక 35,000 ఉద్యోగ ఖాళీల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి పోటీ పరీక్షలు నిర్వహించడానికి పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది.
గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో యువతకు సరైన ఉపాధి అవకాశాలు లభించలేదన్నారు సీఎం. దీంతో కొంతమంది యువకులు మత్తు పదార్థాలకు బానిసయ్యారన్నారు. డిగ్రీ, బీటెక్, పీజీలు చేసిన వారు కూడా డ్రగ్స్ వలలో చిక్కుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఒక్కటే దీన్ని పరిష్కరించలేదని, అంతా కలిసి పనిచేస్తేనే డ్రగ్స్ నిర్మూలన సాధ్యమన్నారు revanth reddy.
తెలంగాణ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకకపోవడం వల్ల వ్యసనాలకు బానిసలయ్యి గంజాయి డ్రగ్స్ వైపు చాలా వేగంగా ప్రయాణం చేస్తుండ్రు. ఈ మధ్య గంజాయి సేవించే వాళ్ళు కాదు, గంజాయి అమ్మే దాంట్లో కూడా engineering graduates or degree students ఉన్నారు అని అంటే ఇది తెలంగాణకు ప్రమాదం పొంచి ఉన్నది. ఇట్లాంటి విషయాలలో ప్రభుత్వం కఠినంగా ఉండాల్సిన అవసరం, బాధ్యత ఉన్నది. సహకరించి ఇలాంటి వాటిని నిలువరించడానికి మీ అందరు కూడా ముందుకు రావాలి.
దేశంలోనే మొదటిసారిగా రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం తెచ్చామన్నారు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. డిగ్రీ చదివే విద్యార్థులకు ఉపాధి సామర్థ్యం పెరిగేలా కోర్సులను అందిస్తామన్నారు. రాబోయే రోజుల్లో బీఎఫ్ఎస్ఐ రంగంలో దాదాపు 5 లక్షల ఉద్యోగాలు అందుబాటులోకి రానున్నట్లు చెప్పారు శ్రీధర్ బాబు.
వీరెవరైతే కోర్స్ చేస్తా ఉన్నారో ఈ కోర్స్ కంప్లీట్ చేసిన వారికి తప్పకుండా మీరు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. అంటే వారు ఒకటే చెప్పారు, 6 నెలలు హ్యాండ్స్ ఆన్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి అవకాశం కల్పిస్తా అన్నారు. కనీసం 25,000 రూపాయల జీతభత్యాలతో మొదలు పెడతాం, దాని తర్వాత మా చేతిలో ఉండరు. ఎందుకంటే వారికి ప్రతి సంవత్సరం 50,000 1,00,000 రూపాయలు నెలకొచ్చే అవకాశం ఉంటుందని వారు చెప్పటం జరిగింది.
యూత్ను సరైన దారిలో నడిపించడమే ప్రభుత్వ బాధ్యత అన్నారు సీఎం. రాష్ట్రాన్ని $1 ట్రిలియన్ ఎకానమీగా మార్చడంలో స్కిల్ యూనివర్సిటీ కీలక భూమిక పోషిస్తుందన్నారు.